ఈ వీడియోలో మనం హౌ అనే డబ్ల్యూహెచ్ క్వశ్చన్ వర్డ్ను ఉపయోగించి have to మరియు డూ అనే హెల్పింగ్ వెర్బ్స్ను సహాయంతో డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ ఎలా అడగాలి అనే దాని గురించి తెలుసుకుందాము. యూసేజ్ వచ్చి ఒక పనిని ఎలా చేయాలి అని ప్రశ్నలు అడగటానికి ఈ విధమైన సెంటెన్సెస్ వాడుతూ ఉంటాము. దీని యొక్క ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే how plus do plus subject plus have to plus verb one plus object. ఈ విధంగా దీని యొక్క ఫార్ములా ఉంటుంది. అయితే how plus how అనేది డబ్ల్యూహెచ్ క్వశ్చన్ వర్డ్ అనమాట. ప్లస్ do, ఈ డూ అనేది హెల్పింగ్ వెర్బు, అంటే తెలుగులో సహాయక క్రియ. ప్లస్ సబ్జెక్ట్, సబ్జెక్టు ప్రొనౌన్స్గా I, we, you, they. Plus have to. ఇక్కడ డూ, ఇక్కడ I, we, you, దేలు సబ్జెక్ట్స్గా వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ డూ అనే హెల్పింగ్ వెర్బు, ఇక్కడ have to అనే హెల్పింగ్ వెర్బు వస్తాయన్నమాట. ప్లస్ వెర్బ్ వన్, దీన్ని present tense of the verb లేదా base form of the verb అని కూడా అంటాము. వెర్బ్ వన్ యొక్క ఫామ్ ఏ విధంగా ఉంటుందంటే ఆకర్ జరుగు, ప్రిటెండ్ నటించు, రోమ్ తిరుగు, సీక్ కోరు. ఈ విధంగా వెర్బ్ వన్ యొక్క ఫామ్ ఉంటుంది. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్ చేద్దాము. How do I have to come there? నేను అక్కడకు ఎలా రావాలి? How do we have to go there? నేను అక్కడకు ఎలా వెళ్ళాలి? How do they have to trust you? వారు నిన్ను ఎలా నమ్మాలి? ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ ఎలా చెప్పాలి, ఎలా మాట్లాడాలి, ఎలా రాయాలనే దాని గురించి పూర్తి అవగాహన పొందుతారు. Thank you for watching this video.